ఒక పర్వతంలో ఒక దేవాలయం, లక్షలాది భక్తులు ప్రయాణించే పవిత్ర యాత్ర. కానీ అక్కడ అడుగు పెట్టలేని వర్గం ఒకటే, 10 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు మహిళలు. అవును, ఇది శబరిమల దేవాలయం. స్వామి ayyappaకు అంకితమైన ఈ ఆలయంలో ఒక అంతర్లీన రహస్యం ఉంది. అదే ఆయన నైష్టిక బ్రహ్మచర్యం. మీకు తెలుసా, భక్తుల నమ్మకం ప్రకారం ayyappa స్వామి ఒక నిరంతర బ్రహ్మచారి. ఆయన వ్రతానికి భంగం కలిగించకూడదన్న ఆచారం వల్లే రజస్వల వయసులోని మహిళలకు ఆలయంలో ప్రవేశం నిషిద్ధం. ఇది యుగాల నుంచి వస్తున్న సాంప్రదాయం. కానీ ఇదే సాంప్రదాయం దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసిందనే చెప్పవచ్చు. న్యాయస్థానాలు ఒకవైపు, సాంప్రదాయ భక్తులు మరోవైపు. 2018లో సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది, మహిళలకు ప్రవేశం అనుమతించాలని. కానీ ఆలయ పాలకులు, భక్తులు మాత్రం ఈ తీర్పుకు కట్టుబడి లేరు. ఇది మహిళల హక్కులపై న్యాయ పోరాటమా, లేదా ఒక దేవుని నిశ్చలతపై భక్తుల నిబద్ధతనా? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పటికీ మాయలడవుల్లోనే ఉంది. ఫైనల్ గా ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా RUNTV TELUGU channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. I'm your Shalini Priya.